నమస్కారం. మారుతి అనుగ్రహం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఇవాళ మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ సన్నిధాన లక్ష్మీకాంత శర్మ గారు. మరి క్రోధినామ సంవత్సరంలో 12 రాసుల వారికి ఎలా ఉండబోతుంది తెలియజేసేందుకు ఆయన ఈ రోజు మనతో పాటు ఉన్నారు. ఆలస్యం చేయకుండా ఆయన పలకరించేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ, జై గురు దత్తాత్రేయ.
గురువుగారు, తదుపరి Simha Rasi వారికి ఎలా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి?
తదుపరి రాశి Simha Rasi. ఇక Simha Rasi ఫలితాన్ని చూస్తే 2 ఆదాయం, 14 ఖర్చు. అంటే ఇక్కడ ధనం వచ్చేది 2 రూపాయలు అయితే ఖర్చు 14 రూపాయలు వస్తుంది. సరే, మంచి చెడు అంటే మనకు రాజ్యపూజ్యం అవమానం, రాజ్యపూజ్యం 2, అవమానము 2. ఈ Simha Rasi వారికి ఎక్కువగా ధన యోగం అనేది కనపడట్లేదు ఈ క్రోధినామ సంవత్సరంలో. రాశ్యాతు గురువు సింహం, కన్యా, తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. 9వ ఇంట ఉన్నటువంటి గురువు దశమంలోకి రావడం. బాగా లోన్లు తీసుకుంటారు, అప్పులు చేస్తారు. వారి యొక్క అంటే అవ్వాల్సింది ఏమీ ఆగదు, ఆటంకాలు లేవు Simha Rasi కి. లోన్లు తీసుకుంటారు, అప్పులు చేయడము, పెళ్లిళ్ళు చేయటము, లేదా గృహప్రవేశము, ఇల్లు కట్టడము, ఇదంతా జరుగుతుంది. కానీ అవన్నీ కూడా ఇతరుల దగ్గర డబ్బు తీసుకొచ్చి చేసేదే ఈ సంవత్సరం అంతా. వ్యాపారంలో పెద్దగా లాభాలు సూచించట్లేదు. కుటుంబంలో పెను మార్పులు ఏమీ లేవు. అలాగే మంచి చెడు అంటే ఎక్కువగా కీర్తింపబడతారా అంటే పెద్దగా ఏం లేదు. చదువులో ఎలా ఉంటుంది? Not bad, పర్వాలేదు. వివాహం అవుతుందా? వివాహం అవ్వనటువంటి వాళ్లకు వివాహం అయ్యే అవకాశం మాత్రం ఉంది. వివాహాలు కుదురుతాయి. Simha Rasi వారికి వివాహాలు అవుతాయి ఈ సంవత్సరం. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? అష్టమంలో రాహు చేత ఆటంకాలు సంభవిస్తాయి. వీసా రిజెక్ట్ అవుతుంది. విదేశాలకు వెళ్ళడానికి ఆటంకాలు సంభవిస్తాయి. విదేశాల్లో ఉన్న వాళ్ళు Simha Rasi వారు ఉద్యోగం కోల్పోతారు. కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. ఓవరాల్గా ఎక్కువగా ఉద్యోగం లేక, వ్యాపారం నడవక ఇబ్బందులు ఎదుర్కొనే రాశిలో Simha Rasi ఒకటి. ఎందుకంటే ఇక్కడ గ్రహాల యొక్క అనుకూలత తక్కువగా ఉంది క్రోధినామ సంవత్సరంలో. జూన్ తర్వాత ఇంకా సమస్యలు, చికాకులు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. భాగ్యంలో ఉన్న గురువు దశమంలోకి వచ్చి ఒక నెల తర్వాత యాక్టివేట్ అవ్వడం, అంటే దాని పూర్ణ ఫలం అంటారు. అది నెల తర్వాత అంటే జూన్ నుంచి కొంచెం ఇబ్బందులు పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ ఆరోగ్య వ్యవహారాలు, ఆరోగ్య పరిస్థితులు, మరి ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఆరోగ్య వ్యవహారం ఏంటి అన్న విషయానికి వస్తే ఆరోగ్యం పర్వాలేదు. సప్తమంలో ఉన్న శని అనారోగ్య ఇబ్బందులు తెచ్చే అవకాశం లేదు. ఇది Simha Rasi ఫలితం అమ్మా.
ఓకే. Simha Rasi వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ముందడుగు వేస్తారంట?
ఈ క్రోధినామ సంవత్సరంలో Simha Rasi వారు ఈ చిన్న పరిహారం చేసుకోండి. సంవత్సరాంతం గ్రహ దోష నివారణ జరుగుతుంది. మీరు శ్రీశైలం వెళ్ళి అది కూడా ద్వాదశి రోజు అక్కడ నిద్ర చేసి రావాలి. ఇక మీరు 2 సార్లు 3 సార్లు చేసే పరిహారాలు ఏం లేవు. ఒకటే ఒకటి, క్షేత్ర దర్శనం, నిద్ర చేయటం. మీ జాతక యోగాన్ని పరిశీలన చేస్తే ఒక క్షేత్ర మహిమ ఫలితం మీరు పొందాలని వచ్చింది. అంటే Simha Rasi వారు తప్పకుండా ఒక క్షేత్రానికి, అది కూడా శ్రీశైల మహాక్షేత్రానికి ద్వాదశి రోజు, నెలకు 2 సార్లు వస్తుంది. ఆ ద్వాదశి రోజు ఆ మహాక్షేత్రానికి, శ్రీశైల మహాక్షేత్రానికి వెళ్ళి నిద్ర చేస్తే, స్వామి దర్శనం చేసుకుంటే చాలు. ఈ సంవత్సరాంతము కూడా కొంత గ్రహాల యొక్క దోషాలు లేకుండా రక్షింపబడతారు.
ధన్యవాదాలు గురుగారు.
నాకు తెలిసిన మేరకు నా స్వామి దత్తుడు పలికించిన వాక్కుని మీకు అందిస్తున్నాను. ధన్యోస్మి. జై గురుదత్త.